హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మామిడికాయ పప్పు కోద్దామని చెట్టు కిందకు వచ్చానండి. ఇది కూడా మా చెట్టు కరేపాకి ఇప్పుడే కోసారు మా హస్బెండ్. ఒక 2 మామిడికాయలు కోయమని చెప్తున్నాను పప్పులోకి. ముదురుపైన అయితే ఎల్లోనెస్ వచ్చేసింది, కొంచెం లేతయి కోయమంటున్నా. ఇదిగోండి కోసారు, చూద్దాం ఆగండి ఎలాంటివి కోసారు. ఇదిగోండి ఇంకొకటి కోద్దాం, ఇది తయారుకు వచ్చేసింది కాబట్టి. మేము మామిడికాయలు ఇదిగోండి కింద పడకుండా ఇలా కోస్తాం, దాంట్లో పెట్టి లాగితే కాయ కింద పడకుండా ఇలా కోసుకుంటామండి. ఉందండి మొత్తానికి కరివేపాకు మామిడికాయ అయితే కోసేసాము. ఇప్పుడు ఇంకా పప్పు స్టార్ట్ చేద్దాం పదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పప్పు. నేను ఒక పావు కేజీ పప్పుని వాటర్ వేసి ఒక పావు గంట నానబెట్టి పెట్టాను చూడండి. ఇప్పుడు దీంట్లో ఇందాక మామిడికాయలు 2 కోసాను కదండి, ఆ 2 మామిడికాయలు 2 మామిడికాయ టెంకలు కూడా వేస్తున్నాను. నాకు చాలా ఇష్టం పప్పులో, చాలా బాగుంటుందండి అన్నం తినేటప్పుడు నంజుకుని తింటే. 2 చిన్న సైజు టమాటాలు, ఒక 5 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ. పచ్చిమిర్చి 5 పడతాయండి, ఎందుకంటే పుల్లదనంకి కొంచెం కారం అనేది ఉంటే బాగుంటుంది. వీటన్నిటిని ఈ పప్పులో వేసేద్దాం. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, కారం ఒక 1.5 స్పూన్ వేసాను, కొద్దిగా ఉప్పు. ఇప్పుడు కొద్దిగా మొత్తం పొంగు రాకుండా పప్పు, కొద్దిగా ఆయిల్. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసి ఒక గ్లాసు వాటర్ వేసేద్దాం. అంతేనండి. ఇప్పుడు విజిల్ పెట్టేద్దాం మనం. వీటిని ఒక 5 విజిల్స్ పెట్టేయాలి, బాగా మ్యాష్ అయిపోద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, విజిల్ పెట్టేశాను స్టవ్ మీద. నేను కారం అవన్నీ వేసేస్తానండి, పుల్లదానానికి ఉడకదు అన్న డౌట్ ఏం లేదు, నేను ఎప్పుడు ఇలాగే వేస్తాను. విజిల్ పెట్టేసిన తర్వాత తీసివేస్తే నాకు కారం పచ్చివాసన అనేది వస్తుంది. ఇలా పెట్టేసి మ్యాష్ చేసుకుని తాలింపు వేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి ఒకసారి చూద్దామండి. చూసారు కదా, బాగా పప్పు అంతా మ్యాష్ చేసేద్దాం. ఇలా పప్పు గుత్తితో మ్యాష్ చేసేయాలి. చక్క మెత్తగా ఉడికిపోయిందండి పప్పు. ఈ విధంగా ఉంటే మళ్ళీ ఇంకొకసారి పెట్టాల్సిన అవసరం లేదు, మనం మ్యాష్ చేసేటప్పుడు కూడా ఇబ్బందిగా ఉండదు. కొద్దిగా వాటర్ వేసుకుందాం, గట్టిగా ఉంది, బాగా గట్టిగా ఉంది కదండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. పప్పు ఎప్పుడైనా సరే పల్చగా ఉంటేనే మనకి తినబుద్ధి అయిద్ది. అందులోనూ ఎండాకాలంలో అసలు గట్టిగా తినలేమండి బాబు.
ఇవాళ మాకైతే కరెంట్ ఆయన పొద్దున్న నుంచి చెట్లు కొట్టాలని కరెంట్ తీసి పడేశాడు. మామూలుగా లేదు అసలు ఇవాళ ఉబ్బ. అంతకుముందు నేను మామిడికాయ పప్పు 2 సార్లు తీస్తే మా బాబు ఏదో నొక్కేసి డిలీట్ అయిపోయింది. సో అందుకని కరెంట్ లేకపోయినా సరే వీడియో తీసి పెట్టాలని చెప్పేసి తీస్తున్నాను. ఈ విధంగా మ్యాష్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు తాలింపుకి వెల్లుల్లి దంచి పెట్టాను, ఎండుమిర్చి, కరివేపాకు మా చెట్టుదే వాష్ చేసి పెట్టాను. ఇప్పుడు తాలింపు రెడీ చేద్దాం. ఇదిగోండి, నేను ఆయిల్ వేసాను ఒక 3 స్పూన్స్ అంతా. దాంట్లో ఘీ వేస్తున్నాను. నేను కంపల్సరీ పప్పులో ఘీ వేస్తానండి, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ అలవాటు అయిన వాళ్ళు మామూలు తాలింపు తినలేరు అసలు. ఉట్టి ఘీతో కూడా తాలింపు వేసుకోవచ్చు. నేను బాబుకి తినిపించేటప్పుడు మళ్ళీ వేసుకుంటాను, పెద్దవాళ్ళకి ఫ్యాట్ అని చెప్పేసి కొద్దిగా వేస్తాను. హీట్ అయిపోయింది. దీంట్లో శనగపప్పు, ఆవాలు, సాయిపప్పు అండ్ కొద్దిగా జీలకర్ర. జీలకర్ర చెప్పాను కదండి చాలాసార్లు, నేను ఇలా నలిపి వేస్తాను. ఇలా వేస్తే కనుక నాకు చాలా ఫ్లేవర్ దిగి బాగా అనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లో ఎండుమిర్చి, దీంట్లో వెల్లుల్లి రెబ్బలు దంచి వేసాను. ఈ తాలింపులో మనం మామూలుగా పప్పులో వేయండి ఒకటి వేస్తామండి, అదేంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్. పప్పులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అని షాక్ అవ్వద్దు. దేనికి అంటే మామిడికాయ పప్పు చాలా పుల్లగా ఉంటుంది కదండి, ఆ పుల్లదనానికి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తాలింపేస్తే కమ్మగా ఉంటుంది పప్పు. ఇదిగోండి, జస్ట్ కొంచెం పావు స్పూన్ కన్నా తక్కువే, ఓ వేయరు, ఫ్లేవర్ కోసం కొద్దిగా. ఏంటంటే మనం అలా వేయడం వల్ల మామిడికాయ పప్పు టేస్ట్ రెట్టింపు అయింది. ఇది నాకు మా నానమ్మ గారు చెప్పారనమాట. ఒకసారి చేసితే నేను అడిగాను పప్పులో ఏంటి నానమ్మ అంటే ఇలా అని చెప్పారు. ఎంతైనా పెద్దవాళ్ళు చెప్పిన టిప్స్ చాలా బాగుంటాయి కదండి. మనం ఈ జనరేషన్లో పుట్టి పెరిగి మనకేం తెలుసుద్దండి, వాళ్ళ దగ్గర నుంచే కదండి ఏదైనా నేర్చుకోవాలి. ఈ తాలింపుని ఈ పప్పులో వేసేద్దాం.
అంతేనండి, రెడీ అయిపోయింది. నేను ఉప్పు తక్కువ ఉంటే మళ్ళీ వేసానండి ఇందాక మ్యాష్ చేసేటప్పుడు. చూసుకుని వేసుకోవాలి, కొంచెం పుల్లదనంకి పట్టింది. మనం నేను వేసిన దానికన్నా మళ్ళీ పట్టింది. అంతే, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పప్పు. చాలా టేస్టీగా ఉంటుందండి అసలు. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకుందాం పప్పు. చాలా బాగుంటుందండి. ఇదిగోండి మామిడికాయ టెంకాయ అయితే అబ్బాబాబాబా చూస్తుంటేనే ఇప్పుడు భోంచేసేయాలా అని అనిపిస్తుంది. ఇలా మొత్తం సర్వ్ చేసుకుందాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పప్పు అయితే మామూలుగా లేదండి, అదిరిపోయింది. మా నానమ్మ చెప్పిన టిప్స్తో తాలింపు వేసాను. టేస్ట్ అయితే అసలు అబాబా బాబా మామూలుగా లేదండి. తిన్నారంటే మీ పప్పుకి ఫిదా అయిపోవాల్సిందే ఎవరైనా సరే. అలా ఉందండి బాబోయ్ పప్పు. చెప్పాను కదండి, ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు. అందులో నేను చెట్టుకాయ అప్పటికప్పుడు కోసి చేశానండి. అబ్బా మామూలుగా లేదు. ఎప్పుడు భోంచేసేస్తామా అన్నట్టు ఇప్పుడిప్పుడే ఆకలేసేస్తుంది, అంత బాగుందండి. నేను చేసిన మామిడికాయ పప్పు నచ్చినట్టయితే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మామిడికాయ పప్పు నచ్చినట్టయితే ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే మామిడికాయ పప్పులో అప్పడంను, అన్నం, అందులో నెయ్యి వేసుకున్నాను. దాంతోపాటు మామిడికాయ టెంక నాకు ఇష్టమని చెప్పాను కదండి, మామిడికాయ టెంక వేసుకున్నాను, పప్పు వేసాను. వెల్లుల్లి ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది స్మెల్. ఇప్పుడు అన్నంలో వేడి వేడిగా కలుపుకుని తింటాను. ఈ మామిడికాయ టెంక నంచుకుంటాను చక్కగా. మా హస్బెండ్ కూడా తిన్నారు, చాలా బాగా కుదిరింది పప్పు, చాలా బాగుందన్నారు. అందులో చెట్టుకాయ ఫ్రెష్గా చేశానేమోనండి, అబ్బా మామూలుగా లేదండి. పట్టు పడతారండి ఎవరైనా సరే ఈ పప్పు వేసారంటే. ఇప్పుడు చూద్దాం, మీ టేస్ట్ చూద్దాం ఆగండి. ఆహా భలే ఉందండి ఈ మామిడికాయ పప్పు మజాకా, అసలు మామూలుగా లేదు. సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.